Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి healthy and tasty breakfast recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే హెల్దీ వేలో అటుకులు ఉప్మా అలానే స్వీట్ పోహా అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ముందుగా ఇలా ఒక బౌల్ అటుకులు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పల్చని అటుకులు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అటుకులనైతే ఒక పెద్ద బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ మొత్తాన్ని డ్రైన్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పల్చని అటుకులు తీసుకున్నాను కాబట్టి ఈ తడికే నాకు అటుకులు అయితే నానిపోతుందండి. మీరు ఒకవేళ మందంగా ఉన్న అటుకులు తీసుకుంటే కొద్దిగా వాటర్ చల్లుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకున్నారంటే చక్కగా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక మందంగా ఉండే కడాయిని అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ అయితే బాగా హీట్గా ఉండాలి. హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 to 3 tablespoons దాకా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ అటుకులు ఉప్మాలో అయితే పల్లీలు మీ ఆప్షనల్ అండి, నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, అదైతే మీ ఆప్షనల్ అనమాట. ఇప్పుడు పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ దాకా శనగపప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఈ పోపు మొత్తం చక్కగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్ మీరు సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకుంటే స్లైసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ 1 కప్ తీసుకుంటున్నాను. అలానే ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. ఇందులో వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, గ్రీన్ పీస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మనము చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకు క్యారెట్ అలానే గ్రీన్ పీస్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే మగ్గిపోతుందండి ఈజీగానే. ఇందులో మీరు ఆలు అలానే బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవటానికైతే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా వెజిటేబుల్స్ యూస్ చేసుకొని మనము అటుకులు ఉప్మా చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వెజిటేబుల్స్ లైక్ చేయని తినని వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మన వెజిటేబుల్స్ కుక్ అవటానికైతే ఇలా మూత పెట్టి మగ్గించుకుందామండి ఒక 5 మినిట్స్ పాటు. ఇప్పుడు మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే అటుకులు ఉప్మా కంటే కూడా ఇలా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని చేశారంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి అలానే లంచ్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 to 3 minutes దాకా మగ్గించుకోవాలి. ఎందుకంటే మనము పచ్చి క్యారెట్ అలానే గ్రీన్ పీస్ యూస్ చేసాం కాబట్టి మనకు సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. చక్కగా కుక్ అవుతుంది. ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక క్యారెట్ కట్ చేసి చూస్తాం చూడండి, బ్రేక్ అయింది కదా, సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి మనకు క్యారెట్ గ్రీన్ పీస్ అయితే. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా నానపెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా చిక్కని చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కదండి, మిగిలిన సాల్ట్ ఈ స్టేజ్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ చింతపండు రసం అయితే మనము థిక్గానే తీసుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిసేట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవంతా మనకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉంది కదండి, అవి యాడ్ చేసేసుకోవాలి. అటుకులు మొత్తం ఒకటేసారి యాడ్ చేసేసుకొని బాగా వేడయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. మనకు అటుకులు అయితే చాలా తొందరగా నానిపోతుంది కాబట్టి మనం ఈ బ్రేక్ఫాస్ట్ అయితే వితిన్ 10 to 15 మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. స్లోగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనకు అటుకులు అయితే బాగా వేడిగా అవ్వాలండి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చూడటానికే ఎంత కలర్ఫుల్గా ఉందని, తినటానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటూ అటుకులు బాగా వేడయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము స్వీట్ అటుకుల కోసం అయితే ఇలా కాచి చల్లార్చుకున్న పాలల్లో అయితే మనము ముందుగా కడిగి నానబెట్టుకున్న అటుకులు అయితే యాడ్ చేసేసుకోవాలండి. అటుకులు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మీ స్వీట్కి తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి.
షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వీటిని మనము స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. చక్కెర కరిగి మనకు అటుకులు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఇలా ఒక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేశారంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఇవి కూడా చాలా తొందరగా ఉడికిపోతుందండి అటుకులు అయితే. అటుకుల పాయసం అయితే చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎప్పుడు అటుకులు ఉప్మా చేసినా ఇలా స్వీట్ అటుకులు కూడా చేస్తామండి. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందని. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాయసంలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన అటుకుల ఉప్మా అలానే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వితిన్ 20 మినిట్స్లో మనము ఈ రెండు రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ రెసిపీ అయితే బ్యాచిలర్స్కి కానీ బిగినర్స్కి కానీ చాలా ఈజీగా హెల్ప్ అవుతుందండి. చాలా బాగా చేసుకోవచ్చు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో అయితే. మన ఛానల్లో ఇలాంటి simple and tasty quick recipes అయితే చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మన ఛానల్లో ఉన్న రెసిపీస్ అయితే బిగినర్స్కి బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నాయండి రెసిపీస్ అయితే. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.